ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. అరవై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచండి. ఆదివారము, శుక్రవారము, ఏదో ఒక రోజు నమ్మిక ఉంచి దేవుని మందిరానికి రావటం కాదు. ప్రతిరోజు ఎల్లవేళలా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక కలిగి ఉండు. నీ పనులన్నిటినీ ఆయనే చక్కబరుస్తాడు, నీ పనులన్నిటినీ సఫలపరుస్తాడు దేవుడు. ఆయన సన్నిధానంలో నువ్వు చేయవలసిన పని నీ హృదయమును కుమ్మరించు. నీ హృదయంలో ఉన్న బాధ, వేదన, దుఃఖము, కన్నీటిని ప్రతిదాన్ని కూడా ఆయన హృదయం, నీ హృదయంలో ఉన్న ప్రతిదాన్ని కూడా ఆయన సన్నిధానంలో కుమ్మరించినట్లయితే దేవుడు నీకు ఆశ్రయ దుర్గంగా నిలబడతాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన నీకు సహాయము దయచేస్తాడు. ప్రభువు ఎల్లవేళలా మనకు తోడుండే దేవుడు. ఎల్లప్పుడూ ఆయన ఆయన యందు ఆనందించు, ఆయన యందు నీవు సంతోషించుము. మరి ప్రభువాక్యం తెలియజేస్తుంది, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెబుతున్న ఆనందించుడు అంటాడు. మీరు మీరు ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించే వ్యక్తులుగా, దేవుని నామాన్ని మహిమపరిచే వ్యక్తులుగా ఉన్నట్లయితే ప్రభువు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని తప్పక దీవిస్తాడు. మీ ఎడల ఆయన కృప చూపించే దేవుడు అన్నాడు. కృప మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఎల్లప్పుడూ నీ జనులు నీ యందు విశ్వాసంతో, నమ్మికతో నీ ఎద నీ ఎదుట ప్రార్థించే కృపను అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. వారి హృదయంలో ఉన్న ప్రతి భారమును తొలగించి వేసి వారికి నెమ్మదిని, శాంతిని, సమాధానమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ హస్తంలో తోడుగా ఉంచి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you.